ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీకు తండ్రి నామములో, తండ్రి యొక్క కుమారుడైన యేసుక్రీస్తు నామములో శుభములు. మూడవ యోహాను మూడవ వచనం. నలభై ఐదు సంవత్సరాల పూర్వం దేవుడు మాకు తెలిపిన క్రీస్తు యొక్క జనన రహస్యం మీకు తెలుపవలనని ఈ చివరి దినాలలో ఈ వీడియో చేయటం జరిగింది. అనేక మంది బోధకులు ఈ విషయమై భిన్నాభిప్రాయాలు కలిగి కొందరు డిసెంబర్ ఇరవై ఐదున క్రీస్తు పుట్టాడని రుజువు చేయడం, కొందరు ఆయన ఇరవై ఐదున పుట్టలేదని వ్యక్తపరచడం సూచన మీదట ఈ వీడియోలో వాక్యాధారాలతో చూపించడం జరిగింది. పరిశీ దయచేసి పరిశీలించగలరు. యేసుక్రీస్తు జననము బైబిల్ ఆధారం. దీనికి ముందుగా మనము దేవుని యొక్క క్యాలెండర్ గురించి తెలుసుకుందాం. బైబిల్లో దేవుని క్యాలెండర్ ఉందని ఎంతమందికి తెలుసు? దేవుడు మానవుల కొరకు తన క్యాలెండరు తయారు చేసి లేదా వివరించి చెప్పినాడు అని ఈ వాక్యాధారం బట్టి గ్రహించగలం. ఆదికాండము ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగుగాకనియు అవి సూచనలను జోడియాక్ సైన్స్, కాలములను సీజన్స్, దినములను డేట్స్, సంవత్సరములను ఇయర్స్ సూచించుటకై ఉండుగాకనియు చెప్పాడు. నోవహు జలప్రళయ కాలంలోనే ఓడ అరారాతు కొండల మీద ఏ నెలలో నిలిచింది అనేటువంటి విషయం రాయబడింది. ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. దేవుని క్యాలెండర్ లేదా బైబిల్ క్యాలెండర్కు పన్నెండు నెలలు. అవి చూసినట్లయితే మొదటి మాసము నీసాను లేదా అబీబు మాసం అంటారు. దీనికి వాక్యాధారము నిర్గమ పన్నెండు రెండు, ఎస్తేరు మూడు ఏడు. ఈ మాసం వచ్చి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము మార్చి ఏప్రిల్ మధ్య ఈ మాసము సంభవిస్తుంది. అలాగే రెండవ మాసము జీవ్ లేదా ఇయారు అంటారు. ఒకటవ రాజులు ఆరు ఒకటి వాక్యాధారం. ఇంగ్లీష్ మాసాల ప్రకారం ఏప్రిల్ మే మధ్య వస్తుంది. మూడవ మాసము సీవాను, ఎస్తేరు ఎనిమిది తొమ్మిది వాక్యాధారం. ఈ మాసం వచ్చి మే జూన్ నెలలో మధ్యలో వస్తుంది. నాలుగవ మాసము తమ్మూజు, ఇర్మియా యాభై రెండు పన్నెండు వచనాల్లో కనపడుతుంది. ఇంగ్లీష్ మాసము జూన్ జూలై మధ్య వస్తుంది ఈ మాసం. ఐదవ మాసం అబ్, నెహెమ్యా ఆరు పదిహేను వచనాల్లో కనబడుతుంది. ఇంగ్లీష్ మాసము జూలై ఆగస్టు మధ్య వస్తుంది.
ఆరో మాసం ఎలూలు, నెహెమ్యా ఆరు పదిహేను. ఇంగ్లీష్ మాసం ప్రకారం ఆగస్టు సెప్టెంబర్ మధ్య వస్తుంది. ఏడవ మాసం ఏతనీము లేదా తిష్రి అంటారు. ఒకటవ రాజులు ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో కనబడుతుంది. ఈ మాసము సెప్టెంబర్ అక్టోబర్ మధ్య సంభవిస్తుంది. ఎనిమిదవ మాసం బూలు లేదా మాతెసవాస్ అంటారు. ఒకటవ రాజులు ఆరు ముప్పై ఎనిమిది వచనాల్లో కనపడుతుంది. ఇంగ్లీష్ మాసము అక్టోబర్ నవంబర్ మధ్య కనబడుతుంది. తొమ్మిదవ మాసము కిస్లేవు, నెహెమ్యా ఒకటి ఒకటి వచనాలు. ఇంగ్లీష్ మాసము నవంబర్ డిసెంబర్ మధ్య. పదవ మా మాసము తె తెబెతు, ఎస్తేరు రెండు పదహారు వచనం. ఇంగ్లీష్ మాసము డిసెంబర్ జనవరి మధ్యలో వస్తుంది. పదకొండవ మాసం సెబాటు, జకర్యా ఒకటి పదిహేడు వచనం. ఇంగ్లీష్ మాసము జనవరి ఫిబ్రవరి మధ్యలో వస్తుంది. పన్నెండవ మాసం ఆదారు, ఎస్తేరు మూడు ఏడు వచనము వాక్యాధారం. ఇంగ్లీష్ మాసం ఫిబ్రవరి మార్చి మధ్యలో ఈ మాసము వస్తుంది. ఇవి బైబిల్ యొక్క పన్నెండు నెలలు దేవుడు నిర్ణయించినటువంటి క్యాలెండర్. ఈ యొక్క బైబిల్ మాసాలు ప్రతి నెలకి ముప్పై దినాలు ఉంటాయి. అలాగే చంద్రమానం ప్రకారం లెక్కించడం జరుగుతుంది. నెల ప్రారంభం నెల పొడుపుతో ప్రారంభం. అమ్ దీనినే అమావాస్య లేదా ఇంగ్లీష్లో న్యూ మూన్ అంటాం. దినములు ఏడు వారానికి. వీటికి పేర్లు లేవు. ఒకటవ రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు, ఐదవ రోజు, ఆరవ రోజు, ఏడవ రోజు లేదా సబ్బాతు అని పిలువబడుతుంది. వాక్యాధారం ఆదికాండం ఒకటవ అధ్యాయం ఐదు వచనం ఎనిమిది, పదమూడు, పంతొమ్మిది, ఇరవై మూడు, ముప్పై ఒకటి, ఇంకా ఆదికాండం రెండవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. దిన ప్రమాణం చూసినట్లయితే సూర్యాస్తమయం నుండి సూర్యాస్తమయం వరకు ఆదికాండం ఒకటవ అధ్యాయం వాక్యాధారం. అలాగే లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం ముప్పై రెండో వచనం చూసినట్లయితే సాయంకాలం మొదలుకొని మరుసటి సాయంకాలం వరకు అని ఉంటుంది. ఇది బైబిల్ క్యాలెండర్ లేదా దేవుని క్యాలెండర్ యొక్క వివరణ క్లుప్తంగా. ఇప్పుడు క్రీస్తు జననంకు ముందు మనము బాప్తిస్మమిచ్చి యోహాను జననమును దూత తెలిపిన విషయాన్ని మనము పరిశీలిద్దాం. యేసుక్రీస్తు జననం గురించి మనము లూకా ఒకటో అధ్యాయం అంతా జాగ్రత్తగా పఠిస్తే మనకు బాప్తిస్మమిచ్చి యోహాను మరియు క్రీస్తు జననము ముడిపడినట్లుగా కొన్ని వాక్యాధారాలు మనకు కనబడతాయి. మలాకి మూడు ఒకటో వచనం ఒకసారి చూద్దాం.
ఇదిగో నాకు ముందుగా మార్గం సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. ఈ యొక్క మూడవ అధ్యాయం మొదటి వచనం ఇక్కడ వరకు బాప్తి బాప్తిస్మం ఇచ్చి యోహాను గురించినటువంటి ప్రవచనం. అలాగే మీరు వెతుకుచున్న ప్రభు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఈ యొక్క వచనం చూసినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గూర్చినటువంటి ప్రవచనం. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ వచనంలో ఇక్కడ ఇద్దరిని గూర్చినటువంటి ప్రవచనం మనకి స్పష్టంగా మనకి కనబడుతుంది. మళ్ళీ మనము లూకా ఒకటో అధ్యాయము ఐదో వచనము ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దాం. ఇవి ఈ వచనాల్లో చూసినట్లయితే జకరియా యొక్క యాజక ధర్మం జరిగించిన దినములు లేదా ఆయన యాజక ధర్మం జరిగిస్తున్నటువంటి తరగతి క్రమం గురించి ఈ ఐదవ వచనంలో స్పష్టంగా కనపడుతుంది. అది అబియా తరగతి. అబియా తరగతిలోనున్న జకరియా అను ఒక యాజకుడు ఉండెను అని వ్రాయబడింది. ఇప్పుడు ఈ అబియా తరగతిని గురించి మనం పరిశీలించి తెలుసుకోవాలంటే మనం మొదటి దినవృత్తాంతాలకి ఆ యొక్క గ్రంథానికి వెళ్ళాలి. మొదటి దినవృత్తాంతములు ఇరవై నాలుగో అధ్యాయము ఏడు నుంచి పద్దెనిమిది వచనాలు మనం పరిశీలించినట్లయితే అక్కడ మనకి రాజైన దావీదు ఆలయంలో యాజక ధర్మం జరిగించుటకు యాజకులను ఇరవై నాలుగు తరగతులుగా విభజించడం జరిగినట్లు కనపడుతుంది. వీరే ప్రకటన నాలుగో అధ్యాయం నాలుగో వచనంలోని యాజక జ్యేష్ఠులు లేదా ప్రథములు అని దినవృత్తాంతాలు ఇరవై నాలుగు ఏడు నుంచి పద్దెనిమిది వచనాల్లో మనకు రుజువు రుజువు చేస్తున్నది. అందులో జకరియా తరగతి ఎనిమిదవ పక్షానికి వస్తుంది. ఇక్కడ పక్షం అనగా పదిహేను రోజులు, నెలకు రెండు పక్షాలు అనగా రెండు ఇంటూ పదిహేను రోజులు ఈజ్వల్ ముప్పై రోజులు. అందువలన జ జకరియా ఇక్కడ నాలుగవ నెల అయిన బైబిల్ మాసం ప్రకారం తమ్మూజు మాసము పదహారవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు తన యాజకత్వ ధర్మం జరిగించవలసి ఉన్నది అని రాయబడింది. ఈ యొక్క తమ్మూజు మాసం ఇంగ్లీష్ నెలల ప్రకారం జూన్ జూలై. ఆయన ఆలయ సేవా కార్యక్రమము జరిగించుచున్న సమయంలోనే అనగా ఈ యొక్క పదహారవ తేదీ ఫస్ట్ డేలోనే ఆయన మరి ఆ యొక్క కార్యక్రమాన్ని ఆలయ సేవా కార్యక్రమంలో ఆయన ప్రవేశించినప్పుడు ఆలయంలోకి దేవదూత దర్శనమిచ్చి బాప్తిస్మిచ్చి యోహాను యొక్క జననమును గూర్చి తెలపటం జరుగుతుంది. లూకా ఒకటో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాలు. ఇక్కడ మనం గమన ఒక ముఖ్య గమనిక అదేమిటంటే యోహాను ఒక రాసిన యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఆరు పదమూడు వచనాలు మనం పరిశీలించినట్లయితే బాప్తిస్మమిచ్చి యోహాను మరియు క్రీస్తు దేవుని వలన పుట్టినవారు అని ఆ వచనాల్లో కనబడుతుంది. మనుష్యేచ్ఛల వలన పుట్టినవారు కాదు.
తర్వాత తన యాజకత్వాన్ని ముగించుకొని అబ్ అను ఐదవ మాసమున, బైబిల్ మాసం ప్రకారం ఐదవ మాసమున యెరూషలేము నుండి యూదయకు సమస్తమును సిద్ధపరచుకొని తన ఇంటికి చేరాడు జకరియా. లూకా ఒకటి ఇరవై మూడు. ఇక్కడ ఆయన యాజక ధర్మం తరగతి క్రమము తెలుసుకొనుట వలన మనము ఎలిజబెతు గర్భం ధరించిన నెల బయలుపడింది. ఆయన తన ఇంటికి చేరే సమయమునకే తన భార్య అయిన ఎలిజబెతు దూత చెప్పినట్లు గర్భం ధరించి ఐదు నెలలు ఎవరి కంట పడకుండిను అని లూకా ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో రాయబడింది. ఆమెకు ఆరవ నెల సమయంలో అనగా బైబిల్ పదవ మాసము అయినటువంటి తెబెతు నెల నెలకు నెలలో కన్యమరియకు క్రీస్తు యొక్క జనన వార్త గబ్రియేలు దూత ద్వారా తెలుపబడింది. లూకా ఒకటి ఒకటో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు. అనగా కన్యమరియ గర్భం ధరించిన పదవ మాసము తెబెతు బైబిల్ మాసం ప్రకారం. వీరు గర్భవతులుగా ఉన్న తారతమ్య సమయం గమనిస్తే ఈ విధంగా ఉంటుంది. దానికి ముందుగా వైద్యశాస్త్ర ప్రకారము మగ శిశువు జన్మించడానికి రెండు వందల ఎనభై రోజులు పడుతుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎలిజబెత్ గర్భం ధరించి ఆమె బాప్తిస్మమిచ్చి యోహానునకు జన్మనిచ్చినటువంటి దినము వరకు మనము బైబిల్ మాసముల ప్రకారం ఆమె నెలలను మనం లెక్కించినట్లయితే మనకి మరి బాప్తిస్మమిచ్చి యోహాను యోహాను యొక్క జన్మదినం మనకు కనబడుతుంది. ఈ యొక్క ఈ యొక్క నెలలు లెక్కించేటప్పుడు జాగ్రత్తగా గమనించవలసింది కోరుతున్నాను. ఎలిజబెతు ఐదవ నెల అయినటువంటి బైబిల్ మాస ప్రకారం ఐదవ మాసమైనటువంటి అబ్బు మాసంలో ఆవిడ మరి అబ్బు మాసమునకు ఆవిడకి మరి ఆమె గర్భం ధరించినట్టుగా మనకి ఇందాక మనం జకరియా యొక్క తరగతి క్రమము ముగించుకొని ఇంటికి వచ్చేసరికి దేవదూత చెప్పినట్లుగా ఆవిడ గర్భం ధరించినట్లుగా మనకు బయలుపడింది. అలాగే ఈ యొక్క బైబిల్ మాసం ప్రకారం అబ్బు మాసమైనటువంటి ఐదవ నెలలో ఇరవై ఐదు దినాలు మనము ఆ ఆ నెలకి వేసుకోవాలి. ఇది ఇంగ్లీష్ మాసం ప్రకారం జూలై ఆగస్ట్ వస్తుంది. అలాగే నేను తెలుగు మాసాలు చెప్పలేదు, కానీ తెలుగు మాసాలు, ఇంగ్లీష్ మాసాలు, బైబిల్ మాసాలు మూడు చార్ట్లు చార్ట్లాగా వేసుకుని మనము ఈ నెల నెలల్ని మనం లెక్కించుకుంటే మరి మన తెలుగు క్యాలెండర్ ప్రకారం కానీ ఈ యొక్క ఈ యొక్క మాసాలన్నీ కూడాను సంస్కృత సంస్కృతంలో మాసముల పేర్లు మనం తెలుగు క్యాలెండర్లో మనం చూస్తాం. మనం చూసినట్లయితే ఈ యొక్క ఇరవై ఐదు దినాల్లో ఐదు దినాలు మరి లెక్క తక్కువగా వస్తుంది. పోను పోను మనం గమనించ మిగతా నెలల దినాలు లెక్కించినట్లయితే మనకు బోధపడుతుంది. ఎలిజబెత్కు రెండవ ఆరవ మాసమైనటువంటి ఎలులులో రెండవ నెల ముప్పై దినాలు ఈ నెలకి. అలా అలాగే ఏడవ మాసమైన ఏతనీయంలో మూడవ నెల. అలాగే ఎనిమిదవ మాసమైన బూలు నెలకి బూలు బూలుకి నాలుగవ నెల ఎలిజబెత్కి ముప్పై దినాలు ముప్పై దినాలని రాసుకోవాలి. అలాగే తొమ్మిదవ మాసమైన క్లిస్లేవుకు ఐదవ నెల. అలాగే పదవ మాసమైనటువంటి తెబేతుకు ఆరవ నెల ముప్పై దినాలు. ఇక్కడికి ఆరు నెలలు ఎలిజబెత్కి ఆరవ నెలలో ఎలిజబెత్కి ఆరవ నెల జరుగుతుండగా మరి కన్యమరియకి కనపడినట్లుగా మనం ఆ వచనాలు ముందు ముందు చూస్తాం. అలాగే పదకొండవ నెల అయినటువంటి సెబాటు నెలకి ఏడవ నెల ఎలిజబెత్కి ముప్పై దినాలు. అలాగే పన్నెండవ నెల అయినటువంటి ఆధారు మాసంనకు ఎనిమిదవ నెల. అలాగే ప్ర ప్రథమ మాసమైనటువంటి మరి బైబిల్ క్యాలెండర్ ప్రకారం నీసాను మాసమైనటువంటి ప్రథ ప్రథమ నెలకి తొమ్మిదవ నెల ఎలిజబెత్కు ముప్పై దినాలు. అలాగే బ జీవ మాసమైనటువంటి రెండవ నెలకి రెండవ మాసానికి పదవ నెల పదిహేను దినాలు. మొత్తం లెక్కించినట్లయితే రెండు వందల ఎనభై దినాలు. బాప్తిస్మిచ్చు యోహాను రెండవ నెల అయిన జీవ్ పదిహేనవ తేదీన జన్మించినట్లుగా వాక్య రుజువు కనపడుతుంది. ఇది ఏప్రిల్ మే నెలలో, అంటే మే నెలలో ఆయన జన్మం అనేటువంటి జరిగినట్లు మనం మనం చూడొచ్చు. అది తెలుగు తెలుగు మాసాల ప్రకారం అయితే వైశాఖ పౌర్ణమి నాడు ఆయన జన్మించాడు. బాప్తిస్మిచ్చి యోహాను రెండవ నెల అయిన జీవ మాసము బైబిల్ మాసాల ప్రకారం పదిహేనవ తేదీన వైశాఖ పౌర్ణమి నాడు జన్మించాడు. ఇక్కడ మనం రెండు వందల ఎనభై దినాలు మరి ఒక మగ శిశువు జన్మించేటప్పుడు జన్మించే దిన నెలలు ఆ యొక్క దినములు చూసినట్లయితే రెండు వందల దిన ఎనభై దినాలను మనం మొట్టమొదటి చెప్పుకున్నాం కనుక వెనుకకు లెక్కించినట్లయితే ఎలిజబెత్ గర్భం ధరించిన అబ్ మాసంలో శుద్ధ మరి శ్రావణ మాసము శుద్ధ పంచమి నాడు ఆవిడ గర్భవతి అయినట్టుగా మనకి తెలుగు మాసాల ప్రకారంగా మనకి కనపడుతుంది. అది ఆ జూలై ఆగస్టు మధ్యలో. అలాగే ఇప్పుడు ఎలిజబెత్కు ఆరవ నెలలో ఉండగా కన్యమరియకు ప్రత్యక్ష దూత ప్రత్యక్షమై క్రీస్తు యొక్క జనన దినాన్ని జననమును తెలుపుతుంది. అది మనం ఇప్పుడు కన్యమరి యొక్క లెక్క నెల లెక్కకు మనం వెడదాం. లూకా ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు చూసినట్లయితే ఇక్కడ ఎలిజబెత్కు ఆరవ నెల, మరియకు ఒకటవ నెల అనేటువంటిది మనం ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది బైబిల్ మాసం ప్రకారం తెబెతు మాసము పదవ నెల, ఎలిజబెత్ కన్యమరియకు ఒకటవ నెల గర్భం ధరించి ఇరవై ఇరవై ఐదు దినాలు. అలాగే సబాటు అనేటువంటి బైబిల్ పదకొండవ మాసంకు రెండవ నెల కన్యమరియకి. అలాగే అదారు అను పన్నెండవ మాసమునకు మూడవ నెల. అలాగే ప్రథమ మాసమైనటువంటి నీసాను మా అనేటువంటి ఒకటవ నెలకు ఒకటవ మాసానికి నాలుగవ నెల. ఇక్కడ కూడా ముప్పై దినాలు ముప్పై దినాలని రాసుకోవాలి. అలాగే రెండవ మాసమైన బైబిల్ నెలకు బైబిల్ మాసమునకు కన్యమరియకు ఐదవ నెల. అలాగే సీవాన్ అనేటువంటి బైబిల్ మాసమునకు ఆరవ నెల. తమ్మూజ్ అనే నాలుగవ బైబిల్ మాసమునకు ఏడవ నెల. అబ్బ అనే ఐదవ బైబిల్ మాసమునకు ఎనిమిదవ నెల. ఎలూలు అనే ఆరవ బైబిల్ మాసమునకు తొమ్మిదవ నెల. ఏతనీం అనే ఏడవ బైబిల్ మాసమునకు పదవ నెల పదిహేను దినాలు. లెక్కించినట్లయితే రెండు వందల ఎనభై దినాలు. ఇక్కడ కూడా క్రీస్తు ఏడవ నెల అయినటువంటి ఏతనీం అనేటువంటి మాసంలో పదిహేనవ తేదీన జన్మించినట్లుగా మనకి రుజువు కనపడుతుంది. తెలుగు తెలుగు క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ పౌర్ణమి నాడు క్రీస్తు యేసుక్రీస్తు జన్మించినట్లుగా మనకి స్పష్టంగా బైబిల్ రుజువు కనపడుతుంది. ఈ యొక్క రెండు వందల ఎనభై దినాలు మనం వెనక్కి లెక్కించినట్లయితే కన్యమరియ గర్భం ధరించినటువంటి నెల పదవ నెల తెబేతు బైబిల్ మాసము. ఇంగ్లీష్ నెలల్లో చూసినట్లయితే జాన్వరి, అలాగే తెలుగు మాసాల ప్రకారం చూసినట్లయితే పుష్యమాసము శుద్ధ పంచమి నాడు ఆవిడ గర్భం ధరించినట్లుగా మనము మన ఇక్కడ రుజువు పడుతుంది రుజువు కనపడుతుంది. ఈ విధంగా మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జననం అనేటువంటిది ఏతనీయం అనేటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఏడవ మాసమైనటువంటి బైబిల్ క్యాలెండర్ ప్రకారం యేసు ఏడవ మాసంలో వచ్చేటువంటి మూడు ప్ర పండుగలలో ఆఖరి పండుగ అయినటువంటి పర్ణశాలల పండుగ నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించినట్లుగా మనకి రుజువు కనపడుతుంది. ఆ పండుగ ప్రథమ దినమున ఆయన యొక్క మొదట రాకడ సంభవించింది. అద అదే ఇది ప్రవచనము. అదే దినమున మరి చూసినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పుట్టుక ఏతని మాసం పదిహేను జరిగినట్లు రెండవ రాకడ కూడా మరి జకరియాలో ప్రవచించబడినట్లు పద్నాలుగో అధ్యాయం నాలుగు ఏడు ప్రకారం ఏతనేము పదిహేనున తిరిగి సంభవించవలేనని మనము గమనించగలము. ఎందుకంటే దేవుని యొక్క నియామకాలాలు మనం లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం చూసినట్లయితే ప్రతి ఒక్క సంభవం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి సంభవాలన్నీ కూడా ఆ యొక్క పండుగల్లో జ జరిగినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం ఒకసారి మనం బాప్తిస్మిచ్చు యోహాను యొక్క జననం చూసినట్లయితే మనం బైబిల్లో మనం నీసాను మాసం అనేటువంటి మాసం పద్నాలుగో తారీఖున పస్కా పండుగ, అలాగే అలా పులియని రొట్టెల పండుగ అనేటువంటి రెండు పండుగలు మనకి కనబడతాయి. ఈ పస్కా పండుగలో ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొందినట్లుగా మనము చూ చూడగలం సువార్తల్లో. అలాగే ఈ యొక్క పదిహేను నీసాన మాసం పద్నాలుగు తారీఖు తర్వాత పదిహేను వచ్చి వచ్చినటువంటి పులియని రొట్టెల పండుగ దినాలు వారం రోజుల తర్వాత ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినం దగ్గర నుండి యాభై యాభై దినాలు లెక్కించినట్లయితే పెంతెకోస్తు పండుగ వస్తుందని మరి లేవీకాండ ఇరవై మూడో అధ్యాయంలో దేవుడు స్పష్టంగా తన నియామకాలలో ఆయన తెలియజేశాడు. ఈ యొక్క పెంతెకోస్తు పండుగను వారాల పండుగ లేదా ప్రథమ ఫలముల పండుగ అంటారు. ఈ యొక్క ప్రథమ ఫలముల పండుగ పులియని రొట్టెల పండుగ అయిపోయిన తర్వాత వారం రోజులు అయిపోయిన తర్వాత ఆఖరి విశ్రాంతి దినం దగ్గర నుంచి నలభై తొమ్మిది రోజులు లెక్కించి యాభై రోజున పెంతెకోస్తు పండుగగా ఆచరిస్తారు. అలాగే ఈ యొక్క పండుగ దినాల్ని లెక్కించేటప్పుడు యూదులు లేదా ఇస్రాయేలీలు ఒమేర్ అంటారు. ఈ యొక్క పులియని రొట్టెల పండుగ అయిపోయినటువంటి ఈ ఒమేర్ లెక్కించేటువంటి ఈ దినాల్లోనే బాప్తిస్మిచ్చి యోహాను ప్రథమ ఫలముగా ఈ యొక్క నెలలో ఈ యొక్క పండుగల దినాల్లో ఈ యొక్క పండగకు లెక్కించే దినాల్లో ఆయన జన్మించినట్లుగా మనకు కనపడుతుంది. అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఏతని మాసంలో అనేటువంటి ఏడవ మాసంలో పర్ణశాలల పండుగ దినాన ఆయన జన్మించినట్టుగా మనకు వాక్యం రుజువు మనకు కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు మనం డిసెంబర్ ఇరవై ఐదున క్రీస్తు పుట్టలేదనే సంగతి క్రిస్మస్ని గురించి బోధించే వారికి ఆచరించే వారికి బైబిల్ వాక్యాధారాలు ఏమీ లేవు. ఇది కేవలం రోమన్ కెథలిక్కులు ప్రవేశపెట్టినదే కానీ చారిత్రాత్మక రుజువులు కానీ వాక్యాధారాలు కానీ లేవు. గనుక డిసెంబర్ ఇరవై ఐదున క్రీస్తు జన్మదిన పండుగగా ఆచరించుట అనేది సాతాను బోధకులు అయినట అయినటువంటి రోమన్ కెథలిక్ కెథలిక్కుల ఆచార సంప్రదాయం మాత్రమే. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనాలు చూడంలో రాయబడినట్లు చూడండి. కనుక దాని పాపంలో పాలువారు కావద్దని దేవుడు తెలుపుతున్నాడు. ప్రకటన పద్దెనిమిదో అధ్యాయం నాలుగు నుంచి ఐదో వచనాలు చదవండి. ఇంకా చూసినట్లయితే ఈ క్రిస్మస్ ఆచారాల్లో క్రిస్మస్ చెట్టు అనేటువంటిది పెట్టకూడదు. ఎందుకనగా ఇర్మియా పదో అధ్యాయంలోనే మూడు ఐదు వచనాల్లో ఈ విధంగా ప్రవచించాడు. చదవండి, దయచేసి చదవండి. అలాగే ద్వితీయోపదేశకాండం పదహారు ఇరవై ఒకటో వచనం. అలాగే ఆ నక్షత్రాన్ని పెట్టుకోకూడదు, స్టార్ ఆఫ్ డేవిడ్ అంటారు. క్రిస్మస్ పండుగ రోజున పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ప్రతి ఇంటికి అలంకరిస్తారు. దీని గురించి అపోస్తులైన పౌలు గారు అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం నలభై మూడో వచనంలో స్పష్టంగా మాట్లాడుతున్నారు.
ఇలాంటి ఇవన్నీ ఇలాంటి కార్యాలు మరి క్రిస్మస్ పేరున మరి క్రైస్తవులు జరిగించి మరి దేవుని మహిమకి చేస్తున్నామని అనవద్దని తండ్రి అయిన దేవుడే ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. వారు తమ దేవతలకు చేసినట్లు మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి చేయవలదు అని ఖండితంగా ఆయన చెప్తున్నట్టుగా మనం గ్రహించగలము. అలాగే ఒకవేళ మీరు బోధకులై ఉంటే మీ సంఘమును ఈ సత్యమును గ్రహించలాగన చేయాల్సి ఉంటుంది, బాధ్యత ఉంది. ఆ రీతిగా మీరు వారు క్రిస్మస్ ఆచరించి పాపం చేయకుండా మీతో సహా వారు కూడా మరి నిత్యనాశనాన్ని తప్పించుకున్నట్లే. మీ ఆత్మల రక్షణ కొరకే మరి ఈ యొక్క నా చిన్న ప్రయత్నం. మొదటి కొరింథీ నాలుగు పద్నాలుగు చదవండి, అలాగే దానియేలు పన్నెండు పది చదవండి. ఒకవేళ నీవు కేవలం క్రైస్తవ క్రైస్తవుడు అయితే నీవు ఆచరించినది పాపమని గ్రహించమని హెచ్చరించున్నాము. యెహెజ్కేలు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై ఏడు వచనాలు చదవండి. అలాగే ముప్పై మూడవ అధ్యాయము పదకొండు నుంచి పంతొమ్మిది వచనాలు చదవండి. మరి చివరిగా ఇప్పుడు మరి ఒకసారి మరి ఎలిజబెత్ అబ్బ అనేటువంటి ఐదవ నెలలో మరి గర్భం ధరించి జూ అనే రెండవ నెల పదిహేనవ తేదీకి రెండు వందల ఎనభై రోజులు పూర్తి చేసుకుని అయి బాప్తిసం ఇచ్చేటువంటి యోహానుకు జన్మనిచ్చినది. అలాగే కన్యమరియ తెబేతు అను పదవ నెలలో గర్భం ధరించి ఏతనీము అనే ఏడవ నెల పదిహేనవ తేదీకి రెండు వందల ఎనభై రోజులు పూర్తి అయి లోకరక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తునకు జన్మనిచ్చింది. ఇదండి మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క జనన జననం సంబంధించినటువంటి బైబిల్ రుజువు.